మెదక్లో గాడిదలు. అరే మెదక్ చరిత్ర తెలుసుకో కేటీఆర్, మెదక్ చరిత్ర తెలుసుకొని మాట్లాడు. మీ తండ్రి గారిని కేసీఆర్ గారిని అడుగు, మెదక్ చరిత్ర ఏందో చెప్తాడు నీకు తెలియకపోతే. ఎందుకంటే నువ్వు తెలంగాణ రాష్ట్రంలో లేవు, చిన్నప్పటి నుంచి అంగ్రేజీ మీడియం చదువుకుంటూ అమెరికాలో ఉన్నావు నువ్వు. నీకు మెదక్ గురించి ఏం తెలుస్తుంది కేటీఆర్ గారు? తదుపరి మెదక్ పట్టణం విషయంలో, మెదక్ నియోజకవర్గం విషయంలో అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇక మేము సహించేది లేదు. పోతవురో కేటీఆర్, మీరందరూ సపోర్ట్ కొడతారా? ఓ కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ సురుదలిగి పోతవురో కేటీఆర్, ఫోన్ ట్యాపింగ్ సురుదలిగి పోతవురో కేటీఆర్, ట్యాపింగ్ సురుదలిగి ఆ తల్లుల ఉసురు దలిగి పోతవురా కేటీఆర్, ట్యాపింగ్ ఉసురు దలిగి పోతవురో కేటీఆర్, పోతావు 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 పోతావు.
మొన్నటికి మొన్న మీటింగ్లో మాట్లాడుతూ మెదక్ గాడిదలకు ప్రసిద్ధి, మెదక్లో చాలా గాడిదలు ఉన్నాయి, వచ్చిన నాయకులు మీరు ఈరోజు ఆ గాడిదలు తరిమి కొట్టాలి. ఆ ఉద్దేశం ఏం అర్థమవుతుందో తమ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అంటే మెదక్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, ముఖ్య మరి గాడిదలను సంబోధించొచ్చా? మరి ఎప్పుడు ఓట్లకు వచ్చి ఓట్లు దండుకొని మరి ప్రభుత్వాలు నడిపిన పరిస్థితుల్లో ప్రజలను ఆ విధంగా అవమానపరచడం సబబా అని ప్రశ్నిస్తూ ఇలాంటి
కాదు, మెదక్ నియోజకవర్గంలో ఉన్న, మెదక్ పట్టణంలో ఉన్న, మెదక్లోనే అని మెదక్ జిల్లా వాసులందరినీ గాడిదలుగా సంబోధించడం అది మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో అసలు కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాతనే దిగజారుడు భాషా విధానాన్ని ప్రోత్సహించిందే కేసీఆర్ గారు. మీ నాన్ననే ఆద్యుడు దానికి. మరియు అలాగే నిన్నటికి నిన్న మా గౌరవ ఎమ్మెల్యే గారి మీద ఈ ప్రాంత మాజీ శాసనసభ్యురాలు మరి వాళ్ళ టీఆర్ఎస్ నాయకులను కొంతమందిని కార్యకర్తలను కలుపుకొని వచ్చి మా మీదనే ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. రోహిత్ రావు గారి మీదకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. నిజంగా రోహిత్ రావు గారు నిర్బంధ కాండను లేకపోతే కేసులు పెట్టించడము లేకపోతే బెదిరించడమో జరిగిందని ఆమె వాస్తవాలు చెప్పకుండా అవాస్తవాలు చెప్తా ఉన్నది. వాస్తవానికి ఈరోజు మీ ఎంబడే కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు కొంతమంది మీ ఎంబడి ఉన్నారు. వాళ్ళందరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఇలా
అహంకారాన్ని ఇంకా చూపెడుతున్నారు. మరి తెలంగాణని నాలుగు దిక్కుల మరి నలుగురు కలిసి దోచుకున్నారు. పూర్తిగా దోచుకొని తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఇలా మేమున్నప్పుడు గొప్ప విషయం అంటారు. 7 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిర్రు. మరి భవిష్యత్తులో కూడా మరి మీకు మరి బీఆర్ఎస్కు ఎక్కడ కూడా పుట్టక ఉండదు. మరి ఈ విధానాన్ని మీరు మార్చుకోకుంటే భవిష్యత్తులో మేము కూడా అడుగడుగునా మరి అడ్డుకుంటాం మిమ్మల్ని. తప్పకుండా ప్రజాస్వామ్యం మీద మా గౌరవ.